నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మహీంద్రా స్కార్పియో వెహికల్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Mahindra Scorpio two thousand eighteen model అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. ఇంకా బండి వేరియంట్ చూసుకున్నట్టయితే ఎస్ సెవెన్ వేరియంట్ అండి. ఎస్ సెవెన్ వేరియంట్ కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఈ నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, S seven white colour vehicle చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అవ్వలేదండి, చూసుకోవచ్చు ఒకసారి. బిఐ సిరీసే ఉంది, కాకపోతే చిన్న క్రాక్ అయితే ఉంది పైన. ఇదిగోండి, చిన్న క్రాక్ అయితే ఉంది, ఇది కనిపిస్తుందో లేదో క్లియర్గా. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. దీనికి ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ కూడా వేయించుకున్నారు. చావిది బండికి ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి, ఫస్ట్ క్లాస్ ఉంది. యాభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్ అయితే ఆఫ్టర్ మార్కెట్ ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. ఇవి లాక్స్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి బండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది ఏమీ లేదు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. నేను ఏ బండి అయినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే మీ ముందుకైతే తీసుకొస్తాను. చూసుకోవచ్చు, ఎస్ సెవెన్ బానెట్ ఓపెన్ కదా భయ్యా, ఒకసారి చూసుకోవచ్చు. లాక్స్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. బండి అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది.
ఇది చూసుకోవచ్చు, ఇది ఫ్రంట్ పొజిషను. ఎక్కడ ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది బండి. కంపెనీ లేబుల్స్ అనుకుంటుంది, మీకు డేట్ ఉందా కనిపించట్లేదు. మొత్తం అయితే ఒరిజినల్గా ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ రీప్లేస్మెంట్ కానీ ఏమీ లేదు. All original vehicle. బంద్ కర్ భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే క్లియర్గా చెప్తాను. Mahindra Scorpio S seven variant అండి. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు. బండి బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.